నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయా, నీ కరముపై దృష్టి ఉంచినానయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
కిందున్న ప్రతి ఒక్కరూ రెండు చేతుల ఆకాశం వైపెత్తి అద్భుతం చేయ అడుగుతావా? నువ్వు నోరు తెరిచి అడిగితే, నువ్వు హృదయపూర్వకంగా అడిగితే, నిజముగా మొరపెడితే ఆయన కార్యాలు చేయకుండా ఉండలేడు. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ఆయన. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. నలభై సంవత్సరాలు తన ప్రజలైన ఇశ్రాయేలును అరణ్యంలో నడిపించి ప్రతి దినము మన్నా కురిపించాడు. ప్రతి దినము మేఘ స్తంభంగా అగ్ని స్తంభముగా వారితో ఉండి నడిపించిన దేవుడు నీ పట్ల కూడా అద్భుత కార్యం చేయాలని ఆయన ఆశిస్తున్నాడు. నీ ఆరోగ్య విషయంలో నీకు ఒక అద్భుతం కావాలా? నీ ఉద్యోగ విషయంలో నీకు ఒక అద్భుతం కావాలా? నీ వ్యాపార విషయంలో అద్భుతం కావాలా? నీ బిడ్డల విషయంలో నీకు అద్భుతం కావాలా? నీ కుటుంబ సమస్యల విషయంలో నీకు ఒక అద్భుతం కావాలా? ఏం చేయాలో అడుగు ప్రభును. ప్రభా అద్భుతం చేయయ్యా, నువ్వే చేయగలవు, నువ్వే చేయాలి ప్రభా. Lord, my eyes are on you. నా కన్నులు నీ పైనే ఉన్నాయి ప్రభా, నా ఆశ నీ మీదే ఉందయ్యా. అడుగుతావా? ఒక అద్భుతం చేయయ్యా అని పట్టుదలగా అడుగు. ఈ రాత్రి దేవుడు తప్పకుండా అద్భుతం చేసి పంపిస్తాడు నిన్ను ఇక్కడ నుండి. ఒట్టి చేతులతో నిన్ను ఇక్కడ నుండి పంపించడు.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో.